ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. హర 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 మహాదేవ. BharathiSankaraPetham భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. ఇప్పుడు మనకు ఈశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహముతో చాలా చక్కటి రోజులు నడుస్తున్నాయి. శ్రీ వారాహి నవరాత్రులు అనగా గుప్త నవరాత్రులు అని దీనికి ప్రాశస్త్యం. గుప్త నవరాత్రులు అనగా ఇతఃపూర్వం మనం చెప్పుకున్నాము, చాలా గోప్యంగా చేసేటువంటిది, అందరికంటా పడేటువంటిది కాదు. అమ్మవారిని స్తుతించే విధంలో సంధ్యా సమయమునందు ప్రత్యేకంగా ఆరాధన చేసేటువంటి గొప్ప ప్రాశస్త్యం కలిగినటువంటిదే ఈ వారాహి నవరాత్రులు. ఈ వారాహి నవరాత్రులు అనేటువంటి దానికి మనం ఎన్నో రకాలుగా బయట వింటున్నాము. వారాహి అనగా వరములను అందించేటువంటిది, వరములను ఇచ్చేటువంటిది, వరప్రదాయిని అను అనేక రకములైనటువంటి నామముతో కూడి ఉన్నటువంటిదే వారాహి అనేటువంటిది. ఆ అమ్మవారి రూపం వరాహ రూపములో మహోగ్రాన్ని తలపిస్తూ ఉంటుంది. అందువలననే కాశీకి కాశీకి ఆరాధ్య దేవత అయినటువంటి అమ్మవారి యొక్క రూపాన్ని ఒక రంధ్రము నుంచి మాత్రమే మనకు దర్శనం చేసుకునే భాగ్యం కలుగుతుంది. కానీ లోపలికి వెళ్ళి నిలువెత్తు విగ్రహాన్ని మనం చూసేటువంటి భాగ్యం మనకు లేదు. ఆవిడ అంత భయా భయంకరమైనటువంటి ఆకృతిలో అమ్మవారు ఉంటుంది కనుక మనకు ఆ భాగ్యం లేదు. కానీ ఆ రంధ్రంలోంచి చూసినప్పుడే ఎంతోమంది నానా రకాలుగా భయపడుతూ ఉంటారు. మరికొంతమందికి అయితే అమోఘమైనటువంటి యోగం, సుఖ సంపత్తులు కూడా అమ్మవారి అను అనుగ్రహముచే లభ్యమవుతూ ఉంటాయి. ఈ శరీరం, ఈ దేహం, ఈ జీవితం అంతా కూడా ఈశ్వరుడి యొక్క అనుగ్రహ ఫలములు అనేటువంటిది మనం పరిపూర్ణంగా గుర్తుంచుకోవలసినటువంటి విషయం. ఈ వారాహి నవరాత్రులలో ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఇంట్లో ఒక చిన్న ఫోటో పెట్టుకోండి, అమ్మవారిని ఆరాధన చేసుకోండి, బెల్లం అన్నం నివేదన పెడుతూ ఉండండి. ఏమాత్రం అవకాశం ఉన్నా కొంచెము కూడా లేటు చేయకుండా అయితే కారు లేదా ఫ్లైటు వేసుకొని కాశీ మహాక్షేత్రానికి ఒక్కసారి వెళ్ళి నవరాత్రులు అయ్యేటువంటి లోపు వారాహి అమ్మవారి యొక్క దర్శనాన్ని మీరందరూ కూడా ఒక్కసారి చేసుకునేటువంటి ఒక ప్రయత్నాన్ని అయితే ఖచ్చితంగా చేసుకోగలరు అనేటువంటిది మా మనవి. ఎందువలనానంటే మనం అనేక రకములైనటువంటి సమస్యలతో సతమతమవుతూ ఉంటాము. ఇది ఇది అని చెప్పటానికి వీలు లేకుండా ఎదుటి మనిషికి చెప్పినా నమ్మలేని స్థితిలో మనం ఆరోగ్యం కావచ్చు, లేదా ఆర్థిక పరం కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, శత్రుకృతంగా కావచ్చు, మనం అప్పు తీర్చలేక కావచ్చు, మనకు అప్పు తీర్చలేని వాళ్ళ ద్వారా కావచ్చు, అనేక రకములైనటువంటి ఆవేదనలతో కూడి మనం ఉంటాం కనుక అటువంటి ఆవేదనల నుంచి పూర్తిగా కూడా బయటపడి ఆ ఆవేదనలను పూర్తిగా భస్మం చేసుకునేటువంటి మహత్తర సమయం ఇప్పుడు మనకు ఈశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో లభ్యమైంది. ఆ లభ్యమైనటువంటి ఆ ఒక్క అద్వితీయమైనటువంటి శుభ సమయాన్ని దుర్వినియోగం చేసుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకునేటువంటి ప్రయత్నము చేసి ఒక్కసారి వారణాసికి వెళ్ళి వారాహి అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. విశ్వేశ్వర దర్శనం ఎట్లాగో మనం చేసుకుంటాము. ఒక గంట ముందు లేచి ఒక గంట లేట్ అయినా సరే వారాహి అమ్మవారి యొక్క దర్శనాన్ని చేసుకొని అనే అదే విధముగా కేదార్ ఘాటులో ఒక స్నానము, దశాశ్వమేధ ఘాటులో మరొక స్నానము, హరిశ్చంద్ర ఘాటులో మరి ఒక స్నానము, చివరి స్నానం మిట్ట మధ్యాహ్నం ఒకటిన్నర రెండు గంటల సమయములో మణికర్ణికా ఘాటులో స్నానమాడేటువంటి ప్రయత్నముని చేయండి. తద్వారా ఎన్నో రకములైనటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి సుఖైక జీవితం అనేటువంటిది మన చేతుల్లో ఉంటుంది. ఈశ్వర అనుగ్రహ ఫలంగా మనకు ఆ యొక్క ప్రసాదం లభ్యమవుతుంది. మేము అనగా భారతీ శంకర పీఠము నుండి పదమూడవ తారీఖు రోజునాడు బయలుదేరి పదమూడు సాయంత్రానికి అక్కడికి అందుకొని పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఈ నాలుగు రోజులు కూడా ధర్మార్థకామ్యమోక్షంచ విందతి అనేటువంటి విధానాన్ని తీసుకొని నాలుగు రాశుల వారిని ప్రత్యేకంగా చెప్పటం జరిగినది. ఆ నాలుగు రాశుల వారిలో ఉండేటువంటి నక్షత్రాలు వారి పాదాలని కూడా వివరించటం జరిగినది.
వారికి రాబోయేటువంటి దుర్దోష గండములు యో దోషములు అన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యమ అయిపోయి ఆ ఒక్క కాశీ విశ్వనాథుని యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో పరమైశ్వర్యంతో కూడి సుఖ సంతోషాలతో ఉండాలి అనే ఒక సంకల్పంతో మేము పదమూడవ తారీఖు రోజునాడు బయలుదేరుతున్నాము. ఈ ఒక్క అవకాశము సద్వినియోగం చేసుకునే ప్రయత్నము చెయ్యండి. అందరికీ అనుకున్నంత తేలికగా ఈ అవకాశము లభ్యము కాదు. ఎంతో యోగము, జన్మ జన్మల సుకృతం ఉంటే తప్పితే ఈ ఒక్క మహత్తరమైనటువంటి భాగ్యాన్ని మనం అందుకోవటం అనేటువంటిది తేలికైనటువంటి విషయం అయితే కాదు. మేము వెళ్తాం, మేము చేస్తాం అనుకోవచ్చు, అన్నంత తేలికగా వెళ్ళలేము, చేయలేము. అంత విశేషమైనటువంటి పర్వదినములో మనం ఉన్నాం ఇప్పుడు. ఆ ఒక్క పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి మనిషి కూడా ఈ ఒక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని లక్ష్మీ గణపతి యొక్క అనుగ్రహంతో, ఈశ్వరుడి యొక్క పరమేశ్వర అనుగ్రహంతో, వారాహి అమ్మవారి యొక్క ఆశీస్సులతో ఆచంద్రార్కము అనేకానేక వైశేషిక సుఖ సౌభాగ్య పుత్ర పౌత్రాలన్నీ కూడా మీ అందరికీ కూడా అందాలి అని కోరుకుంటున్నాము. అనేక జన్మ సహస్రేషు ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక దుఃఖాలన్నీ కూడా నిర్వీర్యమైపోయి సుఖైక జీవితాన్ని పొందాలి అనేటువంటి కాంక్ష మా అందరికీ కూడా కలదు. ఆ ఒక్క కారణము చేత పదే పదే ఈ ఒక్క విషయాన్ని ఎన్నో రకాలుగా వివరించేటువంటి ప్రయత్నం మన భారతీ శంకరపీఠం వారు చేస్తున్నారు. ఎందువలన చేస్తున్నారు అంటే సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి ఒక నినాదంతో సకల మానవాళి క్షేమాన్ని కూడా కోరి వచ్చినటువంటి యొక్క అద్భుతమైనటువంటి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ కూడా అన్ని రకాల దోషాల నుండి సంపూర్ణంగా బయటపడాలి అని ఒక ఉద్దేశ్యంతో చేస్తున్నటువంటి ఒక్క మహత్కార్యాన్ని అందరూ కూడా కలిసి ఈ ఒక్క మహాక్రతువును జయప్రదం చేసి విజయయాత్ర పరంపర అనేటువంటిది ప్రతి కుటుంబంలో కొనసాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. స్వస్తి.